ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గెలిస్తే కలుగోల శాంభవి అమ్మవారికి 175 టెంకాయలు కొడతామని మొక్కుకోవడం జరిగిందని కావలి వైకుంఠపురం 35 వార్డు టీడీపీ యువ నాయకులు జగదీష్ తెలిపారు. రాత్రి కలుగోల శాంభవి అమ్మవారి ఆలయంలో వైకుంఠపురం యూత్తో కలిసి 175 టెంకాయలు కొట్టి మొక్కును తీర్చుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గెలవాలని అమ్మవారికి మొక్కుకోవడం జరిగిందని, ఏడాది కాలం పూర్తయిన సందర్భంగా టెంకాయలు కొట్టి మొక్కు తీర్చుకున్నామని అన్నారు. అమ్మవారి ఆశీస్సులతో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కావలిని మరింత అభివృద్ధి పదంలో నడిపిస్తారని చెప్పారు. అనంతరం ఎమ్మెల్యే నివాసానికి వెళ్లి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డికి ఫోటో ఫ్రేమ్ను అందించి అభిమానం చాటుకున్నారు. ఈ కార్యక్రమంలో 35వ వార్డు యూత్ ప్రేమ్ కుమార్, సుల్తాన్, శేఖర్, సుబ్రహ్మణ్యం, ప్రసన్న, వెంకటేష్, మల్లికార్జున్, పవన్, దీపు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డ. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం.
నమస్కారం. నేను పచ్చిపాల జగదీష్ యాదవ్. నేను 35వ వార్డు టీడీపీ యువ నాయకుల్ని. ఎమ్మెల్యే గారు గెలిస్తే మా వార్డులో 35వ వార్డులో ఎన్ని ఓట్లు మెజార్టీ వస్తే అన్ని కొబ్బరికాయలు కొడతానని కలుగలమ్మని మొక్కుకోవడం జరిగింది. అలాగే ఈ అమ్మవారు మా 35వ వార్డుకి 175 ఓట్లు మెజార్టీ రావడం జరిగింది. ఆ 175 టెంకాయలు ఈరోజు సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా మొక్కు తీర్చుకోవడం జరిగింది. అనుకున్నట్టుగానే మాకు మంచి ఎమ్మెల్యేని అందించడం జరిగింది. ఆ ఎమ్మెల్యేని అందించడం సందర్భంగా ఈరోజు కలుగలం ముందలే ఈ మొక్కు తీర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా ఎమ్మెల్యే గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. మా యువత 35వ వార్డు సంబంధించిన మా యువత ఆధ్వర్యంలో మేము ఈ 75 కొబ్బరికాయలు మొక్కు తీర్చుకోవడం జరిగింది.
ఈరోజు కావలిపట్న కొలగలమ్మ గుడిలో 35వ వార్డు టీడీపీ కార్యకర్త జగదీష్ కావలిపట్నానికి ఒక మంచి ఎమ్మెల్యేని అందించాలని కలుగోలమ్మ వారికి మొక్కోవడం జరిగింది. అలాగే అమ్మగారి ఆశీస్సులతో కావల చరిత్రలోనే అత్యధిక మెజారిటీతో కావలి నియోజకవర్గానికి ఒక మంచి ఎమ్మెల్యేని అందించడం జరిగింది. సో మేము అనుకున్నట్టుగానే అమ్మగారి ఆశీస్సులతో ఈరోజు ఎమ్మెల్యే గారిని భారీ మెజారిటీతో గెలిపించినందువలన, సంవత్సర పరిపాలన పూర్తయినందువలన ఈరోజు జగదీష్ ఆధ్వర్యంలో ఇక్కడ అమ్మవారికి 170 కొబ్బరికాయలు కొట్టి ఈరోజు మా మొక్కును తీర్చుకోవడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారికి మా కావలిపట్న 35వ వార్డు, 38వ వార్డు యూత్ తరపున శుభ పరిపాలన అందించినందుకు కావలి నియోజకవర్గానికి మా అందరి తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. అశోక్ the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.